నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BRS fire brand Pavani Goud గారు ఉన్నారు.
నమస్తే.
మేడం, ఇవాళ కవిత గారు బీసీ కమిషన్కి వచ్చినారు.
ఎస్,
అంటే ప్రత్యక్ష రాజకీయాల్లో కవిత గారు ఉన్నట్టే అనుకోవచ్చా?
ఎప్పటి నుండో ప్రత్యక్ష రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉంటున్నారు, మళ్ళీ కొత్తగా వచ్చింది ఏం కాదు. ఫస్ట్ మహిళా రిజర్వేషన్ గురించి వెళ్ళి కొట్లాడింది ఆమెనే. మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి ఆమె ఢిల్లీలో జంతర్ మంతర్ సాక్షిగా కొట్లాడి సాధించిండ్రు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ బీసీ సంఘాలకు, బీసీ కులాల గురించి కొట్లాడుతున్నారు. అది కూడా విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము.
ఓకే, ఇవాళ BRS మహాధర్నా మహబూబాబాద్లో, లఘుచర్లలో ఇష్యూ అయితే మహబూబాబాద్లో ఎందుకు ధర్నా చేస్తున్నారని ప్రశ్న వస్తుంది. ఏం చెప్తారు దాని మీద?
ఇప్పుడు ఢిల్లీ CM Revanth Reddy telangana కు ముఖ్యమంత్రి అయితే ఢిల్లీకి ఎందుకు పోతున్నాడు? మహబూబ్ నగరు, మహబూబాబాదు telangana లో ఒక పార్టే కదా, వేరే రాష్ట్రాలకు పోయి ఏం రాజకీయాలు, వేరే రాష్ట్రాలకు పోయి ధర్నాలు చేయట్లేదు కదా. మేమైతే మహబూబాబాద్లో ఎందుకు చేస్తున్నామంటే ఎస్టీ బిడ్డలు ఎక్కువ శాతం ఉన్నారు, అక్కడ కూడా భూములు ఉన్నాయి, ఎక్కడ గుంజుకుంటారో అని చేస్తున్నాము.
ఓకే, ఇప్పుడు ఏఐసిసి ఢిల్లీలో ఉంది కాబట్టి వాళ్ళు ఢిల్లీకి వెళ్తారు, అఫ్ కోర్స్ వెళ్ళొచ్చు. మీ కార్యాలయం హైదరాబాద్లోనే ఉంది కదా.
మా హైదరాబాద్లోనే కార్యాలయం ఉన్నది, బాధితులు అక్కడ ఉన్నారు కదా, అందుకే వెళ్తున్నాము. ప్రతి బిడ్డకు telangana రాష్ట్రంలో ఎక్కడైనా ధర్నాలు చేసే హక్కు మాకున్నది. ఏ బిడ్డ కన్నీళ్లు పెట్టుకున్నా ఆ బిడ్డ దగ్గరికి పోయి తుడిచే హక్కు మాకున్నది. ప్రతిపక్షంగా ఎక్కడికి వెళ్ళి మేము చేస్తున్న telangana ప్రజల పక్షాన్నే కదా. లఘుచర్లలో జరిగింది మహబూబాబాద్లో చేస్తున్నాము, ఇంకో దగ్గర జరిగింది ఇంకో దగ్గర చేస్తున్నాం అనేది అసలు మీరు అడుగుతున్నారా, congress వాళ్ళు అడిగిపిస్తున్నారా?
congress అడుగుతుంది, నేను అడగట్లేదు.
congress వాళ్ళ ప్రశ్నలకు, మేమేసే ప్రశ్నలకు సమాధానాలు లేక congress వాళ్ళు ఏది మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. డబుల్ స్టాండర్డ్ రాజకీయాలు చేస్తున్నారు. congress వాళ్ళు ఏమన్నారండి? కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది, కూలింది, వంగింది అని చెప్పిండ్రు. మరి ఏం చేసిండ్రు ఇప్పుడు? కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు, అదే కొండపోచమ్మ మల్లన్న సాగర్ నుంచి వెళ్ళి 20 టీఎంసీల నీళ్లను హైదరాబాద్కు తీసుకొస్తామని చెప్తున్నారు. మళ్ళీ ఇంకేం చెప్తున్నారు? ఏంది, మూసీ ప్రక్షాళన, మూసీలో నీళ్లను 5 టీఎంసీల నీళ్ళని తీసుకుపోయి కాళేశ్వరం నీళ్ళని తీసుకుపోయి మూసీలో పోస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్కటి కేసీఆర్ గారు వాస్తు పిచ్చి, వాస్తు అది ఇది అని చెప్పిండ్రు. ఇప్పుడు మెయిన్ సింహద్వారాన్ని వాస్తు పిచ్చితోటి మొత్తం తీసేసింది ఎవరు? రేవంత్ రెడ్డి. అసలు ఆయన ఏం చేస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావట్లేదు. ఆయనకు రాజకీయ అవగాహన లేక, పరిపాలన మీద అవగాహన లేక ప్రజలకు ఇస్తా హామీలన్నీ గంగలో వదిలేసి ఇవే రాజకీయాలు చేస్తున్నాడు తప్ప ఏం లేదు.
ఇప్పుడు మొన్నటి వరకు pharma city అని చెప్పారు లగచర్లలో, ఇప్పుడేమో క్లస్టర్లు అంటున్నారు.
ఎస్, అదే డబుల్ స్టాండర్డ్, ద్వంద్వ వైఖరి.
ఏం చెప్తారు దాని మీద?
ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చేసరికి, ప్రజల భూములు లాక్కుంటున్నారు అనేసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేసరికి ఇప్పుడు మేము ప్రజా వ్యతిరేకులం అయిపోతున్నాం అనేసి క్లస్టర్ అనేది చెప్తున్నారు. మొన్నటి వరకు ఏం చెప్పిండ్రు?
pharma city అని చెప్పిండ్రు, ఇప్పుడు ఫార్మా క్లస్టర్ని చేసిండ్రు. రేపు ఇంకేం చేస్తారో చూద్దాం.
ఓకే, ఇప్పుడు CM Revanth Reddy ఢిల్లీ పర్యటన ఎట్లా చూస్తారు మీరు?
ఢిల్లీ పర్యటన తన సీటు కాపాడుకోవడానికి పర్యటనలు తప్ప telangana ప్రజలకు ఒరిగేది లేదు, ఏం లేదు. ఆయన చేసేది కూడా ఏం లేదు. ఢిల్లీ నుంచి వెళ్ళి మనకేం పైసలు తీసుకొచ్చి మనకి ఇక్కడ telangana ప్రజలకి ఇచ్చేది కూడా ఏం లేదు. ఇప్పుడు ఏంటంటే మహారాష్ట్రలో పోయిండ్రు ఆల్రెడీ రేవంత్ రెడ్డి చేయబట్టి మహారాష్ట్రలో అధికారం కోల్పోయింది congress పార్టీ. ఇప్పుడు ఇక్కడ కూడా telangana లో ఏం చేస్తాడో ఏమో తెలియదు. ఆయన పదవిని కాపాడుకోవడానికే ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తాడు. అదే బ్యాగులు మోసుకుంటే ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాడు.
ప్రియాంక గాంధీ వయనాడులో గెలిచింది కదండి, 2 లక్షల మెజార్టీతో గెలిచింది, దానికి ఏం చెప్తారు మరి?
అవును అవును, వాయనాల్లో గెలిచింది, మహారాష్ట్రలో ఓడిపోయిండ్రు కదా. ఒక వాయనాడు చూసుకొని మురిసిపోతే ఎట్లా? గంత పెద్ద స్టేటు మహారాష్ట్ర, దేశానికే అగ్రగామి, ఆర్థికంగా మొత్తం అక్కడి నుండేలే నడుస్తుంది. ఆ రాష్ట్రాన్నే కోల్పోయిండ్రు కదా, దాని గురించి మాట్లాడండి ఫస్ట్.
ఓకే, ఇప్పుడు 1 year పాలన గురించి వాళ్ళు ఏఐసిసికి రిపోర్ట్ ఇస్తున్నారు. 1 year పాలన బాగుందంటారా congress పాలన?
1 ఇయర్ పాలన ఏఐసిసికి రిపోర్ట్ ఇచ్చినా ఏఐసిసికి రిపోర్ట్ ఇచ్చినా కూడా ఎట్లున్నదో telangana ప్రజలు మొత్తం చూస్తూనే ఉన్నారు. రోడ్డు మీదకి రాని బిడ్డ ఎవరన్నా ఉన్నారా? గురుకుల బిడ్డలు పురుగులన్న మద్దు, అన్నం చక్కగా పెట్టుండ్రి, సన్నబియ్యం దేవుడెరుగు, పురుగులు లేకుండా అన్నం పెట్టుర్రు అనే గురుకుల విద్యార్థుల ఆర్తనాదాలు మనం చూస్తూనే ఉన్నాం. రైతులకు rythu bandhu కాదు భరోసా ఇస్తా అన్నాడు, rythu bandhu కూడా ఎగ్గొట్టిండు. అసలు ఇవి విజయోత్సవాలు ఏదో చేయడానికి ఏమున్నాయి చేయడానికి? చేసింది ఏం లేదు, చెప్పుకోవడానికి ఏం లేదు. ఏదో గర్వంగా వచ్చి ప్రజాపాలన విజయోత్సవాలు అనేసి ఏంది పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి సభలు పెట్టి సమావేశాలు పెడుతున్నారు. రోడ్ల మీద కొడంగల్ సొంత నియోజకవర్గంలోనే వ్యాన్లు పోతే, విజయోత్సవ సభల వ్యాన్లు పోతే తరిమి కొట్టిండ్రు. ప్రతి నియోజకవర్గంలో కూడా తరిమి తరిమి కొడుతున్నారు. ఆ విజయోత్సవాల సభల వ్యాన్లు వేయినా ఏది వేయినా కళాకారులు వేయినా కూడా. అసలు telangana ప్రజలకు ఏమిచ్చిండ్రని విజయోత్సవాలండి? దగా చేసినందుక, కుట్ర చేసినందుక? అవి విజయోత్సవాలు కాదు, దగా ఉత్సవాలని పెట్టుకోవాలి.
వరి బోనస్ అందరి ఖాతాలో పడ్డాయని చెప్పి చెప్తున్నారుగా సన్న వడ్లకు.
ఒక్కసారి మీరు రైతుల దగ్గరికి రండి. రైతులకు ఎవరి ఖాతాలో బ్యాంకులల్లో 500 బోనస్ పడ్డదో చూద్దాం మనం. ఎవరికి కూడా ఇదివరకు 500 బోనస్ రాలేదు. వానాకాలం ఇచ్చే రైతు బంధుని ఎగ్గొట్టిండ్రు. ఇప్పుడు మళ్ళీ పొలాలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, నాట్లు వేస్తున్నారు, నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికి కూడా ఇచ్చేది rythu bandhu ఇయ్యలేదు. మరి రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు, ఆ భరోసాకు కూడా దిక్కు లేదు, ముక్కు లేదు. బందే బంద్ చేసిండు.
రుణమాఫీ కూడా చేశారటగా, రుణమాఫీ కూడా చేశారట.
రుణమాఫీ ఎన్ని చేసిండ్రు? 18,000 కోట్లు చేసిండ్రు. కావాల్సింది 30,000 కోట్లు. 18,000 కోట్లు చేసి మేము 100% రుణమాఫీ చేసినామంటే telangana ప్రజలు ఏమనుకోవాలి? అంటే రేవంత్ రెడ్డి 100% అయిపోయింది అంటాడు, పొంగులేటి ఏమో, తుమ్మలనేమో, బట్టి విక్రమార్కనేమో 18,000 కోట్లు మాత్రమే చేసినాం, ఇంకా విడతల వారీగా చేస్తామని చెప్తారు. ప్రజలను పిచ్చోళ్ళను ఎర్రోళ్ళను చేయడానికే ఈ congress ప్రభుత్వం telangana లో అధికారంలోకి వచ్చింది. మళ్ళీ అవే దొంగ నాటకాలతోటి దొంగ మాటలతోటి పిచ్చోళ్ళను చేస్తుంది తప్ప ఏం లేదు. ప్రజా వ్యతిరేకతకు గురైన పార్టీ congress పార్టీ.